Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే rava uttapam. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు rava uttapam చేసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టైం కూడా ఎక్కువ పట్టదు, సింపుల్గా అయిపోతుంది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటుంటాం. ఇలా ఒక కప్పు రవ్వను వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ రవ్వను మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేశారు అని అంటే రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ rava uttapam మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, నైట్ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రవ్వను ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు, లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, రవ్వ ఒక నాలుగైదు నిమిషాల తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వను కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత వేరొక గిన్నెలోకి అరకప్పు పెరుగును తీసుకోండి. ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెరుగును తీసుకోండి. పెరుగు ఉంటే పుల్లటి పెరుగు తీసుకోండి, లేకుంటే నార్మల్ పెరుగైనా తీసుకోండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని పెరుగు తరకలు లేకుండా ఇలా బాగా కలపండి. చూడండి, పెరుగు ఇలా తరకలు లేకుండా బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి రెండు టీ స్పూన్ల బియ్యపిండిని వేసుకోండి. ఇది పొడి బియ్యపిండేనండి, తడి బియ్యపిండి ఏమి కాదు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ రవ్వ ఉండలు లేకుండా బాగా కలపండి. మీ దగ్గర ఇలా విస్కర్ ఉంది అని అంటే విస్కర్తో కలపండి, అప్పుడు ఈ రవ్వ మంచిగా కలుస్తుంది. లేకుంటే గరిటతో అయినా కానీ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా రవ్వ ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఈ గిన్నె పైన ఒక మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. ఇలా చేయడం వలన రవ్వ మంచిగా నానుతుంది. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత రవ్వ క్వాంటిటీ కూడా కొంచెం పెరిగి ఉంటుంది. రవ్వ మంచిగా నాని అలాగే కొంచెం గట్టిపడి ఉంటుంది రవ్వ కూడా నానేసరికి. తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్ళని వేసుకోండి. మరీ ఎక్కువ కాదు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకొని ఈ రవ్వను ఒకసారి బాగా కలపండి.
ఇక్కడ నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా నీళ్ళు వేసుకొని కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ జారుగా ఉండకూడదు, అలాగనే మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ వచ్చేలా చూసుకోండి. తర్వాత ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకొని వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా తరిగి వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి చేతితో బాగా కలపండి. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. ఉంటే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ ప్లేట్ని ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు గరిటెల పిండిని వేసుకొని ఇలా రౌండ్గా కొంచెం మందంగా ఊతప్పంలా వేసుకోండి. పల్చగా వేసుకోకండి, విరిగిపోతుంది. ఇలా కొంచెం మందంగానే వేసుకోండి. తర్వాత ఈ ఊతప్పం పైన ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లి, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగులను కూడా వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లు చేయండి. ఇలా చేశారు అని అంటే ఊతప్పంకి అంటుకుంటాయి, అలానే వదిలేసాము అంటే విడిపోతాయి. ఇలా కొంచెం చేత్తో ప్రెస్ చేసినట్లు చేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ని అంచుల వెంట ఊతప్పం పైన వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఒక రెండు నిమిషాల పాటు కాలనివ్వండి. ఫ్లేమ్ని పెంచడం కానీ తగ్గించడం కానీ చేయకండి. మీడియం ఫ్లేమ్లోనే మంచిగా కాలనివ్వండి. అప్పుడే మనకి లోపల వరకు క్రిస్పీగా కాలుతుంది. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఒకవైపు చక్కగా కాలుంటుంది. రెండో వైపుకి నిదానంగా రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా మరొక నిమిషం పాటు కాలనివ్వండి. ఇలా రెండో వైపు కూడా రివర్స్ చేసుకున్న తర్వాత మూతతో కవర్ చేసి మరొక నిమిషం కాలనివ్వండి. అంతేనండి. ఇలా రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఈ ఊతప్పంని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా సేమ్ ఇలానే ఇదే ప్రాసెస్లో ఇంకా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు రవ్వకి నాకు ఆరు ఊతప్పాలు అయ్యాయండి. ఇంకా మీరు దాన్ని బట్టి ఎన్ని కావాలంటే అంత క్వాంటిటీ రవ్వను తీసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ rava uttapam టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి.